Nellore నగరం కనపర్తిపాడు ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే సమీపంలోని విపిఆర్ శాంతినికేతన్ విల్లాలో ఆదివారం రాత్రి పద్మప్రియ ఆటో ఫైనాన్స్, మేఘన ఆటోమొబైల్స్ అధినేత గడ్డం వెంకటరత్నయ్య ఆధ్వర్యంలో జరిగిన అయ్యప్ప స్వామి వారి పడిపూజ మహోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ మహోత్సవంలో స్వామివారికి నిర్వహించిన వివిధ అభిషేకాలు, పూజలు నేత్రానందభరితంగా జరిగాయి. స్వామివారికి నిర్వహించిన ఒక్కొక్క అభిషేకం చూసేందుకు రెండు కళ్ళు సరిపోవంత అందంగా, ఎంతో శోభాయమానంగా జరిగింది. ఈ అభిషేకాలను చూసిన భక్తజనుల కనులు పులకించాయి. అయ్యప్ప మాలధారణ భక్తజనంతో విపిఆర్ శాంతినికేతన్ విల్లా ప్రాంగణం కిక్కిరిసింది. ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వివిధ వ్యాపారవేత్తలు, వివిధ ప్రముఖులు ఇక్కడికి విచ్చేశారు. ఈ పడిపూజ మహోత్సవంలో సరస్వతీ పుత్ర రమణ గురుస్వామి ఆలపించిన భక్తి గీతాలు, అయ్యప్ప స్వామి భజన గీతాలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. అయ్యప్ప భక్తులు స్వామియే శరణమయ్యప్ప అంటూ నిర్వహించిన భజనతో అక్కడి ప్రాంగణం మారుమోగింది. ఈ పూజా మహోత్సవంలో ఏర్పాటు చేసిన శ్రీ అయ్యప్ప స్వామి విగ్రహం, అలాగే వివిధ దేవతామూర్తుల విగ్రహాలు కనుల విందు చేశాయి. పడి పూజా మహోత్సవానికి విచ్చేసిన భక్తులకు పద్మప్రియ ఆటో ఫైనాన్స్, మేఘనా ఆటోమొబైల్స్ అధినేత గడ్డం వెంకటరత్నయ్య ఏర్పాటు చేసిన అల్పాహారం అయ్యప్ప మాలధారణ భక్తుల ప్రశంసలు అందుకుంది. సాయంత్రం నుంచి రాత్రి వరకు ఈ భజన మహోత్సవం ఎంతో కనుల పండుగగా జరిగింది. జిల్లా నలుమూలల నుంచి అధిక శాతం మంది అయ్యప్ప మాలధారణ భక్తులు ఈ పడిపూజ మహోత్సవంలో పాల్గొని భజనలు చేసి పూజలు నిర్వహించుకుని తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు.